న్యూ నైన్ న్యూస్ వీక్షకులకి స్వాగతం. నేటి వార్తలు.
టీడీపీ ప్రభుత్వం చెప్పిన విధంగానే నేడు పెంచిన సామాజిక పెన్షన్లు అందజేత కార్యక్రమంను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పండుగ వాతావరణంలో నిర్వహించారు. కార్యక్రమంలో వేమూరు నియోజకవర్గంలో మాజీ మంత్రి మరియు శాసనసభ సభ్యులు నక్క ఆనంద్ బాబు గారు ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పెన్షన్ను అందజేశారు. వేమూరు మండలం, కొల్లూరు మండలం, భట్టిప్రోలు మండలం, అమృతలూరు మండలం, చుండూరు మండలంలో జనసేన మరియు టీడీపీ కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సామాజిక పెన్షన్ల పండుగ జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం జూలై ఒకటో తేదీన అర్హులైన పెన్షన్లు అందరూ కూడా వారి ఇంటి వద్దకే పెన్షన్లు తీసుకెళ్లి అందించడం జరుగుతూ ఉంది.
అరవై నాలుగు లక్షల ముప్పై నాలుగు వేల మంది పెన్షన్దారులకి ఈరోజే పెన్షన్లు అందించిపోతా ఉన్నాం. దాదాపు తొంభై శాతం పైన ఒకే రోజు ఉదయం ఆరు గంటలకు మొదలుపెట్టి స్వయంగా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి దగ్గర నుంచి ఈ కార్యక్రమాల్లో పాల్గొని ఆరు గంటల దగ్గర నుంచే ఈ కార్యక్రమాలు కొనసాగిస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణంలో ఇవాళ వృద్ధులు, వితంతువులు, వికలాంగులు, వృత్తి నైపుణ్యం కలిగినటువంటి వాళ్ళు అందరూ కూడా పెన్షన్లు తీసుకొని ఆనందంగా వాళ్ళ ఆనందాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఐదేళ్ల నుంచి ఈ రాష్ట్రంలో పరిపాలన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి దుర్మార్గ పరిపాలన పెన్షన్లు ఇవ్వటం అనేది ఏదో గొప్పలాగా చెప్తా వచ్చాడు. వీళ్ళ బాబు తాతలు సంపాదించిన ఆస్తులు అమ్మి ఏదో ప్రజలకి, పేదవాళ్ళకి ఇస్తున్నట్టు పోజు కొట్టేవాడు. దాని గురించి రకరకాలుగా ఉపన్యాసాలు చెప్పేవాడు. ఈ పెన్షన్లు, సామాజిక పెన్షన్లు వృద్ధులకి, వితంతువులకి అసలు మొదలుపెట్టిందే తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం ప్రభుత్వం ఆవిర్భవించిన తర్వాత ఎన్టీ రామారావు గారి ఆధ్వర్యంలో మొట్టమొదటిసారి ముప్పై ఐదు రూపాయల పెన్షన్ ఇవ్వటం జరిగింది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అది డెబ్బై ఐదు రూపాయలకి పెంచడం జరిగింది తొంభై ఐదులో. ఆ తర్వాత ముఖ్యమంత్రిగా వచ్చినటువంటి రాజశేఖర రెడ్డి ఇరవై ఐదు ఇరవై ఐదు రూపాయలు పెంచుకుంటా ఐదేళ్లలో రెండు వందల రూపాయలు చేశాడు. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి రెండు వందల రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ని ఐదు రెట్లు పెంచి వెయ్యి రూపాయలు, రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో వెయ్యి వెయ్యి రూపాయలు ఉన్న పెన్షన్ రెండు వేల రూపాయలు, అంటే పద్దెనిమిది వందల రూపాయలు పెంచినటువంటి ఘనత ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి మాయమాటలు చెప్పి మోసం చేసి మూడు వేలు పెన్షన్ ఇస్తానన్నటువంటి వ్యక్తి దఫదఫాలుగా పెంచుకుంటా పెంచుకుంటా పోతానని సిగ్గు లేకుండా పెన్షన్దారులు కూడా మోసం చేసి మొట్టమొదటి మడం తిప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇవాళ బొంకుతా ఉంటారు ఏదో చేశామని. ఇవాళ చివరకు వచ్చేసరికి మూడు వేలు చేశాడు. రెండు వేల రూపాయలు చేసింది పద్దెనిమిది వందలు పెంచింది చంద్రబాబు నాయుడు గారు. ఇతను మోసం చేసి పెన్షన్దారుల్ని అడ్డగోలుగా దగా చేసింది జగన్మోహన్ రెడ్డి. ఇవాళ అదేవిధంగా చెప్పిన విధంగా అధికారంలోకి వచ్చిన వెంటనే నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీ కూటమి నేతలు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో చెప్పాం. చెప్పినట్టుగా ఏప్రిల్ నుంచే పెంచి నాలుగు వేలు అందిస్తానని చెప్పి ఇచ్చిన మాట ప్రకారం ఈ నెలలో ఏడు వేల రూపాయలు ఇవాళ పెన్షన్దారులకు ఇస్తా ఉన్నాం. దీన్ని అందరూ కూడా ఆనందంగా మరి ఆనందాన్ని వ్యక్తపరుస్తా ఉన్నారు. అదేవిధంగా వికలాంగులకు మూడు వేలు ఉన్నదాన్ని ఒక్కసారి ఆరు వేలకు పెంచాడు. పూర్తి అంగవైకల్యం ఉన్న వాళ్ళకి పదిహేను వేల రూపాయలు పెంచినటువంటి ఘనత ఇవాళ చంద్రబాబు నాయుడు గారు. తలసేమియా వ్యాధిగ్రస్తులకి పదివేల రూపాయలకి పెంచడం జరిగింది. ఈ విధంగా మరి పేదవాళ్ళు, బడుగు వర్గాలు ఏ ఆదరణ లేకుండా నిరాదరణకు గురవుతున్న వారిని అన్ని రకాలుగా ఆదుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి నుంచి బీజం వేసుకొని వచ్చాడు. ఈ రోజున అది అమలు చేసి తీరుతున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పడానికి మేము ఎంతో ఆనందపడతా ఉన్నాం.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి కానీ పెన్షనర్లు కానీ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు చెప్పాడు ఇవ్వడు అది ఇదని మోసం చేశారు. ఈ పెన్షన్లు రావన్నారు. పెన్షన్ని ఎన్నికల ముందు ఇంటింటికి తీసుకెళ్లి ఇచ్చే విధానాన్ని రెండు రోజులు తొక్కి పట్టారు. చంద్రబాబు నాయుడు గారు ఆపిచ్చాడు. వీళ్ళు అధికారంలోకి వస్తే అసలు పెన్షన్లు రావని కూడా మభ్య పెట్టడానికి చూశారు. ఇవాళ అదే సెక్రటేరియట్ సచివాలయ ఎంప్లాయీస్ లక్షా పాతిక వేల మందితో ఇంటింటికి పెన్షన్లు పంచి చూపిస్తున్నాం మేము. వాలంటీర్ వ్యవస్థ అని చెప్పి తీసుకొచ్చి ఆ రోజు అడ్డగోలుగా వాళ్ళుంటేనే పెన్షన్లు ఇస్తాం, లేకపోతే పెన్షన్లు ఇవ్వడానికి కుదరదని చెప్పి ఈ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో బొంకారు. ఈ రోజు ఎలా సాధ్యమైంది? సెక్రటేరియట్ ఎంప్లాయీస్తో ఇంకా అందుబాటులో ఉన్నటువంటి ఉద్యోగస్తులతో ఇవాళ పెన్షన్లు మొత్తం కూడా తొంభై శాతం పైన ఇవాళ ఒక్కరోజే పెంచబోతా ఉన్నాం. ఇది రికార్డ్. భారతదేశంలోనే నాలుగు వేల రూపాయలు పెన్షన్ అందుకుంటున్నటువంటి మొట్టమొదటి రాష్ట్రం. పేదవాళ్ళు, వృద్ధులు, వికలాంగులు, వితంతువులు నాలుగు వేల రూపాయలు పెన్షన్ అందుకుంటున్నటువంటి రాష్ట్రం ఇవాళ ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని చెప్పడానికి నేను గర్వపడతా ఉన్నాను. అటువంటి ప్రభుత్వంలో ఇవాళ ఎమ్మెల్యేగా గెలిపించినటువంటి వేమూరు నియోజకవర్గ ప్రజలకి నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ వాళ్ళకి నిరంతరం అందుబాటులో ఉండి కృతజ్ఞతాపూర్వక వాళ్ళకి సేవ చేస్తానని చెప్పి ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమంగా మొట్టమొదటి కార్యక్రమంగా ఒక మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం వచ్చింది. దీన్ని సద్వినియోగం చేసుకుని రాబోయే రోజుల్లో ప్రభుత్వ కార్యక్రమాలన్నీ కూడా హితోధికంగా ప్రజల మధ్య తీసుకొచ్చి వేమూరు నియోజకవర్గాన్ని రాబోయే రోజుల్లో అభివృద్ధి పదంలో అదేవిధంగా సంక్షేమ రంగాల్లో ముందుకు తీసుకెళ్ళడానికి కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తాను.